ఈరోజు సుప్రీంకోర్టులో తొలిసారిగా ఈ యొక్క వ్యాజ్యం ఏదైతే వైవి సుబ్బారెడ్డి గారు వేశారో వారేమన్నారు, వారు మొదటి ప్రేయర్ ఏంటంటే సుప్రీంకోర్టు ఆధ్వర్యంలో సిట్టింగ్ జడ్జి ఆధ్వర్యంలో విచారణ జరిపించాలని.
అవును.
రెండోది పూర్తిగా గ్యాగ్ ఆర్డర్స్, ఈ విషయం మీద ఎవరితో మాట్లాడుకోవడం, మీడియా కానీ ఎవరు మాట గ్యాగ్ ఆర్డర్స్ కావాలని చెప్పేసి కొన్ని ప్రేయర్స్ తో వేశారు. సో ఈ రోజు జరిగింది తొలి విచారణ మాత్రమే. దీనిలో భాగంగా జడ్జి జస్టిస్ గవాయ్ గారు, జస్టిస్ విశ్వనాథన్ గారు కొన్ని పాసింగ్ బై కామెంట్స్ చేశారు, కొన్ని ప్రశ్నలు అడిగారు. సో ఇది తొలి తొలి భేటీ మాత్రమే, తొలి ఇది అంతే అంతిమ జడ్జిమెంట్ కాదు. దీనిలో కొన్ని ప్రశ్నలు వేశారు. ఇప్పుడు ఉదాహరణకి ఒక ప్రశ్న ఏంటి, ఇందాక మీరు అన్నట్టు ఎన్డీడీబీ ల్యాబ్ ఒక ల్యాబ్కి ఎందుకు పంపారు, రెండో ల్యాబ్కి ఎందుకు పంపలేదు, సెకండ్ ఒపీనియన్ తీసుకోలేదు, ఎందుకు తీసుకోలేదు అన్నారు.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ
సో ఎందుకు తీసుకోలేదు అన్నది, తీసుకోవాలన్నది చట్టం ఎక్కడా లేదు, కానీ తీసుకుంటే బాగుండేదని ఒక అభిప్రాయం వాళ్ళు వెలబుచ్చారు. అంతేకాని తీసుకో సెకండ్ ఒపీనియన్ కంపల్సరీగా తీసుకోవాలని చట్టం ఎక్కడ ఉన్నదా? సో ప్రభుత్వం ఎప్పుడైతే ఈ యొక్క ఎన్డీడీబీ రిపోర్ట్ వచ్చాయో, ఎప్పుడైతే S values ten nineteen twenty ఉన్నాయో, ఆ తర్వాత మంచి నెయ్యి వచ్చాక చూస్తే నైన్టీ అబోవ్ ఉన్నాయి. సో నేననేది ఏంటంటే కోర్టు వారి విచారణలో కొన్ని ప్రశ్నలు అడిగారు. ఇప్పుడు టీటీడీ తరఫున హాజరైనటువంటి సిద్ధార్థ లూథ్రా గారిని ఒక ప్రశ్న అడిగారు, మీరు అన్ని వెండర్స్ ని శాంపిల్స్ పంపించారా లేకపోతే ఇది ఒకటే పంపించారా అని అడిగారు. ఆయన కొన్ని సమాధానం చెప్పలేదు, కొన్ని సమాధానం మళ్ళీ నెక్స్ట్ టైం విచారణలో తీసుకొస్తామని చెప్పన్నారు. ఇప్పుడు అన్ని వెండర్స్ పంపించారు, అన్ని వెండర్స్ శాంపిల్స్ పంపించారని చెప్పేసి మనకి ఈవో గారు అనేక సందర్భాలు చెప్పారు. ఐదు వెండర్స్ ఉన్నారు, ఐదు వెండర్స్ శాంపిల్స్ పంపించాం, మిగతా నాలుగు బాగానే ఉన్నాయి, ఇది ఒక్కటి మాత్రమే తేడా ఉందని చెప్పి చెప్పడం జరిగింది ఈవో గారు. బట్ ఆ విషయం కోర్టులో చెప్పినట్టుగా మనకి ఎక్కడ మీడియా బహుశా చెప్పున్నారు నాకు తెలియదు, మీడియాలో కూడా ఎక్కడ రాలేదు. సో నేనేంటంటే అటు లాయర్ గారు సమగ్రమైన సమాచారం ఇవ్వలేదా లేకపోతే ఇచ్చారా అన్నది కూడా మనకు తెలాలి. ఇక్కడదే అయిపోయింది కాదు, ఇంకా ముందు విచారణ ఇంకా నా మూడో తారీఖు ఉంది. కేంద్ర ప్రభుత్వం కూడా ఒకసారి సలహా సూచన చేయమన్నారు, ఏ రకంగా ముందుకెళ్ళాలి అన్న దాని మీద సూచన చేయమన్నారు. ఏదైతే ఒకటైతే కోర్టు స్పష్టంగా చెప్తున్నారు కదా, ఇప్పుడు ఏదైతే నివేదిక ఇచ్చారో అది కల్తీ నెయ్యి అని చెప్పేసి స్పష్టత ఉంది. సో దీన్ని ఆ లడ్డూకి వాడారు లేదా, ఆ లడ్డూ శాంపుల్స్ టెస్ట్ చేశారు లేదా అని కోర్టు అడుగుతున్నారు. సో దాని మీద కూడా రాష్ట్ర ప్రభుత్వం క్లారిఫికేషన్ ఇస్తుంది. నేనేది ఏంటంటే దీని మీద పూర్తి స్థాయి విచారణ జరగవలసిన జరగవలసిన అవసరం ఉందని దేవన్గా మేము కూడా చెప్తున్నాం, అందరూ చెప్తుంది అదే. అయితే ఈ యొక్క ఏఆర్ డైరీ ఫుడ్స్ అనేది ఏదైతే తీసుకొచ్చారో టెండర్ టెండర్ ప్రాసెస్ లో విరుద్ధంగా ఏదైతే వారి కోసం టెండర్లు మార్చారు, టెండర్ ప్రక్రియ కండిషన్స్ క్రైటీరియాలు మార్చి ఇది రెండు వందల యాభై కోట్లు టర్న్ ఓవర్ ఉండాలని దాన్ని కూడా తగ్గించి అది నిబంధనలు నిబంధనలు అనేక తీసేసి అని చేశారు.
Yes, exactly.
సిద్ధార్థ లూథ్రా గారు స్పష్టంగా జడ్జి గారు చెప్పింది ఏంటంటే జూన్ నుంచి జూలై పదకొండు వరకు నాలుగు లారీలు ఏఆర్ డైరీస్ నుంచి వచ్చాయి, అది వాడేశారు. అది వాడేసిన తర్వాత కూడా నాసిరకంగా ఉంది. తర్వాత మళ్ళీ జూలై పన్నెండు నుంచి మళ్ళీ నాలుగు లారీలు వచ్చాయి, అది ఆపి టెస్టింగ్ పంపారు. సో ఏదైతే జూన్ నుంచి జూలైకి వాడేశారో దానిలో అది కూడా కల్తీ అయ్యింది అని చెప్పేసి సిద్ధార్థ లూథ్రా గారు చెప్పడం జరిగింది. సో దాని మీద ఫర్దర్ గా అది కల్తీ అవునా, అది లడ్డు వాడారు లేదా అని తర్వాత మళ్ళీ వస్తుంది. సో స్పష్టమైన స్పష్టమైనటువంటి ఆర్గ్యుమెంట్ టీడీపీ తరఫున ఇవ్వడం జరిగింది. అయితే కొన్ని ఇంకొంచెం సమాచారం బహుశా మూడో తారీఖు కూడా ఇచ్చే అవకాశం ఉందని చెప్పి నా అభిప్రాయం.